ఆషామాషిగా రాదండి ప్రజ్ఞ అన్నది. ఇక్కడి నుంచి మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రవేశించిన దగ్గర నుంచి కూడా ఆత్మ నుంచి సంకేతాలు అందుతూ ఉంటాయి, అవి మనసుకు అందుతూ ఉంటాయి. అందుకే మనం చాలా చక్కగా ఆలోచించి నొప్పించక తానొప్పక నేర్పువాడు ధన్యుడు సుమతి అన్నారు. ఆ విధంగా ఎదుటివాడు నొచ్చుకోకుండా నొప్పించకుండా సత్యాన్ని కుండబద్ధలుకొట్టినట్లు చెప్పగలిగే నేర్పు ఓర్పు రెండు మనకు వస్తాయి సాధన వల్ల. ఎందుకంటే గురువు మన జీవితంలో రాకపోతే సత్యమే తెలిసేది కాదు. సత్యం తెలియకపోతే ధర్మం ఆచరించడం రాదు. సత్యము ధర్మము లేకపోతే మనలో జ్ఞానం పెరగదు. ఈ మూడు మన జీవితంలోకి వచ్చినప్పుడు మన ఆత్మ నుంచి ప్రజ్ఞ మనసుకి అందుతూ ఉంటుంది. అందుకే మనము అందరి ఒకలాగా ఆలోచిస్తే ప్రపంచంలో మనం వేరే విధంగా ఆలోచిస్తాం. అక్కడ పదవులు వచ్చినా, డిగ్రీలు వచ్చినా, లేదా డబ్బు వచ్చినా ఎవరికి వాళ్ళు నా వల్లే వస్తుంది అనుకుంటారు. కానీ ఒక సాధకుడు, ఒక జ్ఞాని ఏమనుకుంటాడంటే భగవంతుడు దయ వల్ల, ఆయన కృప వల్ల నాకు ఇన్ని వస్తున్నాయి, దీని వెనకాతల పరమాత్మ కృప ఉంది అని అనుకుంటాడు. నువ్వు ఎంతగా ప్రకృతికి, గురువుకి, పరమాత్మకి గౌరవిస్తావో నీ ఆత్మ నుంచి ప్రజ్ఞ అందుతూ ఉంటుంది నీ మనస్సుకి. ఇప్పుడు మనసే ఎంతో జ్ఞానాన్ని నింపుకుంటూ ఉంటుంది. ప్రజ్ఞలో జ్ఞానం పొందుతూ ఉంటాం. ఇక్కడ రెండు విషయాలు తెలుసుకోవాలి. ప్రజ్ఞ అంటే మన జ్ఞానం అందుతూ ఉంటుంది. నీకు శ్రవణం ద్వారా రావచ్చు, స్వాధ్యాయం ద్వారా రావచ్చు, నీ అంతరంలోంచి రావచ్చు. ఇక్కడ జ్ఞానం పొందుతూ ఉంటాం.